కొన్ని పరిస్థితులను, కొన్ని ప్రతికూలమైన పరిస్థితులను, వ్యతిరేకతలను మన చేతులతో మనమే చక్కపెట్టాలని దేవుడు ఆ బాధ్యతను మనకి అప్పగిస్తాడు. అబ్రహాము ఐగుప్తు నుండి బయలుదేరి నెగెబు, దక్షిణ పాలస్తీనా అనే ప్రాంతానికి వచ్చాడు. వచ్చేటప్పుడు లోతును వెంట పెట్టుకుని వచ్చాడు. అంటే తన సహోదరుడైన లోతును వెంట పెట్టుకుని వచ్చాడు. వచ్చిన తర్వాత అబ్రహాము కూడా ధనవంతుడిగా ఉన్నాడు, లోతు ధనవంతుడిగా ఉన్నాడు. వా వారిరువురికి పశువులు మందలు విస్తారంగా ఉన్నాయి. అయితే వాటికి ఉన్న కాపరులు, అబ్రహాము యొక్క పశువుల కాపరులు, లోతు యొక్క పశువుల కాపరులు, వారి ఇరువురికి కూడా వివాదం జరిగింది, గొడవ జరిగింది. ఈ గొడవలో దేవుడు జోక్యం చేసుకోలేదు, కానీ అబ్రహామే దానిని పరిష్కరించేవాడుగా ఉండాలని ప్రభు కనిపెడతా ఉన్నాడు. అయితే ఈ వివాదం ఇంకా చల్లారేలాగా లేదు అని అబ్రహామే అదిగో లోతుతో ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే ఆదికాండం పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, కాబట్టి అబ్రాము, మనము బంధువులము గనుక నాకు నీకును నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకును కలహం ఉండకూడదు. మనిద్దరం సహోదరులు, బంధువులు, కాబట్టి మనకి ఎప్పటికీ కలహం ఉండకూడదు, గొడవ ఉండకూడదు, మనస్పర్ధలు ఉండకూడదు. అంటే అబ్రాము సమాధానాన్ని కోరుకుంటున్నాడు. దేవుని ప్రియులారా, మీరు సమాధానం గనక కోరుకున్నట్లయితే తప్పకుండా సమాధానకర్త అయిన దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితుకు త్రొక్కించును. అంతవరకు అంటే కొన్ని పర్యాయాలు అవివేకం, అవిధేయత అనేవి ఏలుబడి చేసి వాటి ద్వారా దేవుని చిత్తంలో నుండి బయటికి వెళ్ళిపోయే పరిస్థితులు, దేవుడు కోరుకున్నట్లుగా నడవలేని పరిస్థితులు కూడా మన జీవితంలో ఏర్పడతాయి. లోతును వెంటబెట్టుకొని రావటమే పెద్ద పొరపాటు. దేవుడు లోతును తీసుకురమ్మని చెప్పలేదు, కానీ అబ్రాము వెంట పెట్టుకుని వచ్చాడు. కూడా తెచ్చుకున్నందుకు ఇదిగో పరిస్థితి ఇలా ప్రతికూలంగా మారింది. కొన్ని మన జీవితాల్లో ఉండకూడని వాటిని, తెచ్చుకోకూడని వాటిని, మాట్లాడకూడని మాటలు, ఎవరితో సహవాసం చేయకూడదో వారితో సహవాసం చేయడు, ఇలాంటివన్నీ మన ఆత్మీయ జీవితానికి, మన కుటుంబానికి, మన ఆశీర్వాదానికి ఆటంకంగా ఉంటాయి. కాబట్టి అబ్రహాముకి ఇప్పుడు అదే ఏర్పడింది. అలా తన స్వచిత్తం చేసిన కారణంగా ఒక పరిస్థితి, ఒక ప్రతికూలత, వ్యతిరేకత ఏర్పడింది. దానిని ఇప్పుడు అబ్రహామే పరిష్కరించాలి. మొత్తం మీద అబ్రహాము సమాధానాన్ని కోరుకున్నాడు. సమాధానాన్ని కోరిన అబ్రహాము తన సహోదరుణ్ణి, నీవు తూర్పు వైపు వెళ్తే నేను దక్షిణ వైపు వెళ్తాను, నీ ఇష్టం సహోదరుడా, మనం మనకు మాత్రం కలహం ఉండకూడదు, నువ్వు ఏ ప్రాంతానికి వెళ్తావు వెళ్ళు, నేను ఆపోజిట్గా వెళ్తాను అని అన్నప్పుడు లోతు సొదొమ గొమొర్రా ప్రాంతాలు అవి కీడుకి నాశనానికి మూలాధారంగా ఉన్నాయి. పాపం, భయంకరమైన పాపం జరుగుతుంది. అలాంటి పాప ప్రాంతానికి లోతు అదే బాగుంది అని తన కనులకు ఇంపుగా కనబడిందని బయలుదేరి వెళ్ళాడు. ఆ తర్వాత అప్పుడు ఎప్పుడైతే లోతు అబ్రాహాముని విడిచిపెట్టి వెళ్ళిపోయాడో అప్పుడు దేవుడు అబ్రాహాముతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇదిగో ఈ దేశమంతటిని నీ సంతానానికి ఇస్తానని ఆదికాండం పదమూడో అధ్యాయం పదిహేనవ వచనంలో మాట్లాడుతూ వచ్చాడు. అంటే ఎప్పుడైతే మన జీవితంలో తొలగిపోవలసింది తొలగిపోతుందో అప్పుడు దేవుడు మనల్ని దర్శిస్తాడు, దేవుని ప్రత్యక్షత కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో దేవుడు మిమ్మల్ని దర్శించే సమయం ఆసన్నమైంది. దేవుణ్ణి కలుసుకుని ఆయన సన్నిధిలో బలిపీఠం కట్టండి, అనగా ప్రార్థనను ప్రారంభించండి. మీ జీవితంలో ఉండకూడని వాటిని తొలగించేసేయండి. ఇదిగో పరిస్థితులను మీరు అధిగమించగలరు, వాటిని మీరు అణిచివేయగలరు దేవుని జ్ఞానముతో, దేవుని శక్తితో. దేవుని కృప మీకు తోడే ఉండునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న కలహము, వివాదాలు అన్నీ ఏదున్నా తొలగిపోయి సమాధానం కలుగునుగాక. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. God bless you.